ఓం సాయిరామ్. భగవంతుడు మన నుండి కోరేది వాడిపోయే పుష్పాలను, క్రుళ్ళిపోయే ఫలాలను కాదు, సచ్చింతలనే పుష్పాలను, సత్కర్మలనే ఫలాలను మాత్రమే అంటారు సాయి ఈ కథ ద్వారా. ఒక గృహస్థుడు శనివారం నాడు తన ఇష్టదేవతారాధన నిమిత్తం పూజ చేయాలనుకున్నాడు. తన కుమారుని పిలిచి, నాయనా, బజారుకు వెళ్ళి 1 రూపాయికి అరటిపళ్ళు తీసుకునిరా అని అన్నాడు. అంటే స్వామివారు ఉన్న సమయంలో రూపాయికి చాలా విలువ ఉండేది కదండి, అందరూ గమనించగలరు. ఆ కుమారుడు వయసులో చిన్నవాడైనా మంచి గుణవంతుడు, తెలివి కలవాడు. రూపాయి తీసుకుని బజారుకి బయలుదేరాడు. ఆ అబ్బాయి బజారులో అరటిపళ్ళు కొని ఇంటికి తిరిగి వస్తున్నాడు. దారిలో ఒక తల్లి కొడుకులు ఆకలితో చాలా బాధపడుతూ తినటానికి ఏదైనా ఇవ్వమని దారిన పోయేవారిని దీనాతి దీనంగా ప్రాధేయపడటం చూశాడు. ఈ అబ్బాయి వారి దగ్గరకు వెళ్ళాడు. ఆకలితో బాధపడుతున్న ఆ బీద పిల్లవాడి చూపులు ఈ అబ్బాయి తన చేతిలో ఉన్న అరటిపళ్ల మీదనే నిలిచి ఉండటం చూశాడు. వారి ఆకలి బాధను తీర్చాలనుకుని తన చేతిలోని అరటి పళ్లను ఇచ్చాడు. కొంత దూరంలో ఉన్న పంపు దగ్గరకు వెళ్ళి నీటిని తెచ్చి వారికి ఇచ్చి దాహాన్ని తీర్చాడు. ఆకలి బాధ తీరిన ఆ తల్లి కొడుకులు ఆనంద బాష్పాలను రాలుస్తూ ఆ అబ్బాయికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఒక మంచి పని చేశాననే తృప్తితో ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళాడు. అతని తండ్రి, బాబూ, అరటి పళ్ళు తెచ్చావా? ఏవి ఇలా తీసుకునిరా అన్నాడు. అప్పుడు అబ్బాయి, నాన్నగారు, నేను చాలా మంచి ఫలం తెచ్చాను, అయితే అది కళ్లకు కనపడదు అని పలికి జరిగిన సంగతి తండ్రికి వివరించాడు. తండ్రి తన కుమారుని మంచితనాన్ని మెచ్చుకొని తనకు తగిన కొడుకే లభించాడని, తన జన్మ సార్థకమైందని ఎంతో సంతోషించాడు. ఆనాటి నుండి తండ్రి కొడుకుల మధ్య అనురాగం అధికమైంది. చూసారా, త్యాగం వలన కలిగిన ఫలం, ఫలితం ఆనందం. మంచి కర్మలను చేస్తే మంచి ఫలాన్ని అందుకోగలం. చిన్న పిల్లలలో సహజంగా ఉండే మంచి భావాలను పెద్దలు గుర్తించి ప్రోత్సహించాలి. సాయిరామ్.